నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నానో థంబ్లైన్స్లో అయితే ఇవ్వలేదు, ఏంటని చూస్తున్నారా? నేనైతే ఎగ్ రైస్ చేస్తున్నానండి. అది ఈరోజు చేశాను, చాలా సూపర్గా కుదిరింది. పిల్లల లంచ్ బాక్స్లు అయితే ఖాళీ అయిపోతే మన అమ్మ కడుపు నిండినట్టే కదా. ఈ రెసిపీకి వచ్చేసి 4 ఎగ్స్ ఉంటే సరిపోతుందండి. నేనైతే కరివేపాకు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకుందాం. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లు అయితే కంపల్సరీగా ఖాళీ అయ్యి తిరిగి వస్తాయి. కడాయి అయితే పెట్టేసుకున్నాను, అందులో ఆయిల్ పోసేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కినాక నేనైతే జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇందులో మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, నేనైతే ఆనియన్స్ వేయను. ఆనియన్స్ వేస్తే మా పిల్లలు తినరండి. ఇలా అయితేనే ఈ రెసిపీ చాలా బాగా కుదురుతుంది. కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం మగ్గనిచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లనే దీనికి కొంచెం టేస్ట్ వస్తుందండి. కొంచెం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగనివ్వాలి. మనం ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి ఈ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇది అడుగంటుతూ ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కాబట్టి ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత పసుపు వేసేసుకున్నాను నేను. స్కూల్లో అయితే భయపడి తింటారని బాక్స్లో ఏది పడితే అది పెట్టకండి. పిల్లలు తినని కూడా బాక్స్ పెట్టేసి తింటారు కదా స్కూల్లో అనుకోవద్దు. వాళ్ళు ఇష్టం లేకపోతే మనమే తినమండి, పిల్లలు వాళ్ళు ఎలా తింటారు చెప్పండి. అందుకోసమని ఇష్టమైన ఫుడ్ పెడితే ఇష్టంగా చదువుకుంటారు. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గినాక తర్వాత ఈ 4 ఎగ్స్ వేసుకున్నాను. రైస్ క్వాంటిటీ బట్టి నేనైతే 4 తీసుకున్నాను. మీరు ఎంత తీసుకోవాలనేది మీ ఆప్షన్ అండి. ఇలా ఎగ్ ఎగ్ లాగానే ఉండనిచ్చి కలుపుకోండి. మొత్తం క్రష్ చేయకూడదు, ఎగ్స్ ఎగ్స్గానే ఉండాలి. చూడండి, ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎగ్స్ కొంచెం మగ్గినాకనే వేసుకుంటున్నాను. ఎగ్ కర్రీలో అయితే సాల్ట్ తక్కువనే పడుతుంది. కారం వేసుకుంటున్నాను సరిపడా. అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాం. నేనైతే లంచ్ బాక్స్లో అయితే వాళ్ళకి ఇష్టమైనవే పెడతానండి. ఎందుకంటే ఇష్టం లేని పెట్టినా వాళ్ళు తినకపోయినా ఈవినింగ్ వరకు ఎలా ఉంటారు అనేది భయంగా ఉంటుంది. మన కళ్ళ ముందు ఉన్నప్పుడు మనం బుదగరించి తినిపించుకోవచ్చు వాళ్ళకి ఏమైనా ఇష్టం లేకపోతే. కానీ స్కూల్కి మాత్రం అయితే అలా పెట్టను. కొత్తిమీర వేసేసుకున్నానండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఎగ్ రైస్కి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇప్పుడు కొంచెం మసాలా వేస్తున్నాను, ధనియాల పొడి లైట్గా వేసుకుంటున్నాను, ఎక్కువ ఏం వేయట్లేదు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. రైస్ అయితే చాలా మెత్తగా ఉడకకూడదండి, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అలాగని పిల్లలకు పెడుతున్నాం కదండి, చూసుకొని ఉడికించుకోండి. నేనైతే సరిపడా ఉడికించుకున్నాను. దానికి ఇలా అంతా రైస్కి పట్టేలాగా విడదీసి కలుపుకోండి. ఇలా అయ్యే వరకు ఒకసారి అంతా కలిపేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మా పిల్లలైతే ఈ రైస్ చాలా ఇష్టంగా తింటారు. నేనైతే వీక్లీ వన్స్ చేస్తాను. బయట ఫుడ్స్ కంటే ఇంట్లో ఇలా మనం చేసుకుని పెడితే ఏం కాదండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.